Sagar speech and hearing.
Narsipatnam పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Sagar speech and hearing clinic నర్సీపట్నంలో ప్రారంభించబడింది.
మా ప్రత్యేకతలు: పుట్టుకతో చెవుడు ఉండి మాటలు రాని వారికి పరీక్షలు నిర్వహించి తగు మిషన్లు ఇవ్వబడును. స్పీచ్ థెరపీ ద్వారా మాటలు నేర్పబడును. మందబుద్ధి, M R, Down syndrome, cerebral palsy, autism ఉన్నవారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును. పారాలసిస్ వచ్చి మాటలు కోల్పోయిన వారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును. గొంతు సమస్యలు, బొంగురు పోవటం, ఆడవాళ్లు మగవాళ్లుగా, మగవాళ్లు ఆడవాళ్లులాగా మాట్లాడటం ఉన్నవారికి వాయిస్ థెరపీ ఇవ్వబడును. మా వద్ద అందుబాటులో లభించే మిషనరీస్: వినికిడి మిషన్లు, ear shield, receivers, tips, card batteries, pocket model, behind the ear, చెవి వెనక పెట్టుకునేది, చెవి లోపల అమర్చుకునే మిషన్లు, చెవి అచ్చు తీసుకుని చేయబడును. I T E in the ear, I T C in the canal, C I C complete in the canal. Machineries కొనుగోలుపై డిస్కౌంట్ ఇవ్వబడును.
ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు.
డాక్టర్ ఆర్ఎస్విఎస్ అరుణ గారు, audiologist and speech language pathologist.
గమనిక, మా మెయిన్ బ్రాంచ్ తునిలో కలదు. మా అడ్రస్ హోటల్ కృష్ణా ప్యాలెస్ ఎదురుగా, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, Narsipatnam.
Cell eight one four double two double four five double two double nine zero eight two six nine six two three. Sagar speech and hearing.
అందరికీ నమస్కారం అండి. మన హిందువులకి ప్రథమంగా మనకి మొదటి నుంచి కూడా ఆనవాయితీ ఏంటంటే, పూర్వం పెద్దలు పెట్టిన ప్రకారంగా ఏ కార్యక్రమం అయినా ముందు విఘ్నేశ్వరుని పూజ చేసుకుని చేస్తూ ఉంటాం. ఇది ఏ కార్యక్రమం చూసుకోండి, పెళ్ళిళ్ళు కానీ ఏదైనా చూసుకోండి, విఘ్నేశ్వరుని పూజ చేసిన తర్వాతే మిగతా కార్యక్రమాలన్నీ ప్రారంభిస్తూ ఉంటాం. అలాగే పూర్వం పెద్దలు కూడా నిర్ణయం తీసుకుంటే ఏంటంటే, ప్రథమంగా హిందువులందరూ కూడా ముందుగా వినాయకుడిని పూజ చేసిన తర్వాతే అన్ని పండుగలు వస్తాయి. ఒకసారి మీరు గమనించాలి, హిందువులందరూ కూడా ముందు వినాయకుడిని పూజ చేసిన తర్వాతే తర్వాత దసరా కానీ మిగతా పండుగలన్నీ కూడా వరుసగా వస్తుంటాయి మనకి. అంటే ప్రథమంగా ఏ శుభం జరగాలంటే వినాయకుని పూజ చేయాలని చెప్పి మన పెద్దలు మనకు చెప్పారు. అప్పటి నుంచి మన పెద్దల దగ్గర పూర్వీకుల దగ్గర నుంచి కూడా వినాయక చవితి అన్న కార్యక్రమాన్ని ప్రారంభించడం, అది రాను రాను దేశమంతా, ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా వినాయక పూజ చేస్తుంటారు. అంటే దీనికి కారణం ఏంటంటే హిందువులకి ప్రథమ పూజ వినాయకుడి పూజ. ఆ వినాయకుడి యొక్క ఆశీర్వాదం మనకు ఉండాలని, మన కుటుంబానికి ఉండాలని, మన పిల్లలకు ఉండాలని చెప్పి పెద్దలు చెప్పిన నిర్ణయం. దాని ప్రకారం ఇప్పుడు కూడా అందరూ కూడా పిల్లలందరూ బయలుదేరి, పూర్వం పెద్దలు చేశారు, ఇప్పుడు కుర్రవాళ్ళందరూ బయలుదేరి మరి కార్యక్రమం చేస్తున్నారు. చాలా సంతోషం.
అంతేకాకుండా నర్సీపట్నంలో కూడా మనకు మొదటి నుంచి వినాయకుడి పూజ జరుగుతూనే ఉన్నాయి. కానీ ప్రథమంగా మరి ఇక్కడ ఈ యూత్ కుర్రవాళ్ళందరూ కలిసి ఇక్కడ చాలా పెద్ద విగ్రహాన్ని పెట్టి, వినాయకుని విగ్రహాన్ని పెట్టి ప్రథమంగా బ్రహ్మాండంగా ఈ వారం రోజులు ఈ కార్యక్రమాన్ని చేసి ప్రజలందరికీ దర్శించుకునే అవకాశం, వినాయకుని పూజ చేసుకునే అవకాశం కల్పించినటువంటి ఈ యూత్ కుర్రవాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తానండి. రెండోది ఏంటంటే, ఇప్పుడే పెద్దల కమిటీ కుర్రవాళ్ళు చెప్పారు నాకు, చాలా భారీ ఎత్తున అన్నదానం అన్నదానం కూడా చేస్తున్నామని. ఈ పూజ కార్యక్రమం కాదు, భారీ ఎత్తున అన్నదానం చేసి ఆ ప్రభుత్వాలకు ఆశీస్సులు పొందాలని చెప్పి వీరి ఆలోచన. అందుకే రేపు ఆరో తారీఖున శనివారం నాడు అన్నదాన కార్యక్రమం పెట్టారు. ఆ అన్నదాన కార్యక్రమానికి సుమారు వీళ్ళు ఎస్టిమేషన్ ఏంటంటే ఇరవై ఐదు వేల మందికి భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. చిన్న విషయం కాదు.